హాయ్ అండి. మనం ఎప్పుడూ అట్లు చట్నీతో తింటాం కదా, కానీ ఈ అట్లు స్వీట్తో తింటామండి. బాడీకి చలవ చేసి ఇమ్యూనిటీ ఇచ్చే ఈ వంటకం మనకి దసరా పండుగ తర్వాత వచ్చే అట్ల తదికి చేసుకుంటామండి. అట్ల తది రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఆ తర్వాత చంద్రుడికి పూజ చేసుకొని మనం ఈ అట్లని తిమ్మనాన్ని తింటే మనకి ఇమ్యూనిటీ పెరుగుతుందని మన పెద్దవాళ్ళు నిర్ణయించారండి. అయితే అప్పుడు పప్పు బియ్యం నానబెట్టుకొని రుబ్బుకోవడానికి అవకాశం లేక మనకి పిండి ఆడించుకునేవారండి. బియ్యం కడుక్కొని పిండి ఆడించుకొని ఆ తడి పిండిని మినపప్పు రుబ్బి దాంట్లో కలుపుకునేవారు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఒక గ్లాసు మినపప్పు రుబ్బుకొని దానికి నాలుగు గ్లాసుల పిండిని నీటిలో కలుపుకొని ఉప్పు పైన జల్లుకోవాలండి. జల్లుకొని ఇలా మూత పెట్టుకొని ఉంచుకుంటే ఒక మూడు గంటల్లో మనకి ఇలా రుబ్బు తయారైపోతుంది. చాలా సాఫ్ట్గా వస్తే ఫ్లఫీగా వస్తుంది. అయితే ఈ రుబ్బు పొంగిపోకుండా ఉండడం కోసం కిందన ఒక పళ్ళెం పెట్టుకుంటే బాగుంటుంది. అట్ల తది ఈ రోజుకి ఇలా చిన్న చిన్న అట్లు వేసుకుంటామండి. అవి దేవుడికి నైవేద్యం చేస్తాం కాబట్టి నేతితో వేస్తాము. ఇది మామూలుగా మేము తినడం కోసం చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ నూనె వాడేస్తున్నాను. ఇలా చిన్న అట్లు కాల్చుకోవచ్చు, లేదా ఇదే రుబ్బుతో పెద్ద పెద్ద అట్లు కూడా వేసుకోవచ్చు. వీటిని పుల్లట్లు అంటారు. ఒకప్పుడు పాతకాలంలో వేసేవారు. ఇప్పుడు ఈ అట్లకి కాంబినేషన్గా ఆ రోజు అట్ల తది ఈరోజు తినడానికి కారం తినకూడదండి, ఉపవాసం ఉండి. దానికోసం తిమ్మనం తయారు చేస్తాము. ఆ తిమ్మనం ఎలా చేసుకుంటానో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్తో బియ్యం తీసుకున్నానండి. తలగేసి బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని కడిగేసి ఒక గంట సేపు నానబెట్టి తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవడమేనండి. తగినంత వాటర్ పోసి లూజ్గా చేసుకోవాలి పేస్టు. ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పడతాయి మిక్సీ చేసుకోవడానికి. ఇప్పుడు చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న పేస్ట్లోకి కొబ్బరికాయని, మరీ పొట్టుండి ముదరగా ఉంటే కొబ్బరికాయకి వెనకాతల పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు తీసి వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మొత్తం అంతా వైట్గా క్రీమీగా కనిపిస్తుంది. ఇప్పుడు కొబ్బరికాయని కూడా వేసి మిక్సీ చేసుకుంటే ముందు బియ్యం నలిగిపోయాయి కదా, ఇప్పుడు కొబ్బరికూరతోనే మనకి చక్కగా నోటికి తినేటప్పుడు కొబ్బరికూర తగులుతుందండి. దీన్ని కూడా మిక్సీ చేసేసుకుంటాము. ఇప్పుడు మీకు పేస్ట్ చూపిస్తాను ఎలా వస్తుందో. బియ్యం కొబ్బరికూర కలిపి చక్కగా ఇలా వచ్చింది కదా పేస్ట్ లాగా, మనకు తెలుస్తుంది కొబ్బరికూర వీడియోలోని. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవడం కోసం ఒక గ్లాస్ బియ్యంకి ఇప్పుడు మూడు ఎసరు పెట్టాలండి. నేను ఇక్కడ రెండు పాలు తీసుకుంటున్నాను. ఒక గ్లాసు నీళ్లు కలుపుకొని మనం దీన్ని కుక్ చేసుకోవడమేనండి, సరిపోతుంది. ఇప్పుడు పాలు బాగా మరిగి పొంగొచ్చిన తర్వాత ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఫుల్గా తీసుకోవాలండి పంచదార. బియ్యం తలగేసి తీసుకునేటప్పుడు పంచదార ఫుల్గా తీసుకుంటే కరెక్ట్ కొలతలు ఇవి. ఈ పాలు బాగా మరిగిన తర్వాత పంచదార వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ముద్దని వేస్తూ అడుగు పట్టకుండా కలుపుకోవడమే. ఇలా మొత్తం కలుపుకుంటూనే ఉండాలండి. సిమ్లో పెట్టి అలా కలుపుకుంటుండగా మనం చూస్తుండగానే ముద్ద దగ్గరికి వచ్చేస్తుంది. ఇక్కడ నేను యాలకి పొడికి బదులు నేను రెండు యాలకులు వేసేసాను. పౌడర్ వేస్తే మా ఇంట్లో తినరు, అందుకు డైరెక్ట్గా నేను యాలకులు వేసాను. ఆ ఫ్లేవర్ మాత్రం మాకు సరిపోతుంది. ఇప్పుడు చూస్తారు కదా, మనం వీడియోలో చూస్తున్న విధంగానే చక్కగా ముద్దంతా దగ్గరగా వచ్చేస్తుందండి. క్రీమీ స్ట్రక్చర్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉండేటప్పుడు దింపేసుకుంటే సరిపోతుంది స్టవ్. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందు అట్లు వేసుకున్నాం కదా, అట్లతోనే సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, ఒంటికి చలవ. ఇది పండగలప్పుడే కాకుండా అప్పుడప్పుడు మనం చేసుకొని తినడానికి కూడా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా బాగుంటుందండి. స్వీట్తో కదా, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పండగలప్పుడే కాదు, మామూలు రోజులు కూడా ఇలా తింటే మనం ఆరోగ్యంగా ఉంటాము. ఇమ్యూనిటీ ఇచ్చే టిఫిన్ అండి ఇది. Thanks for watching.